ప్రస్తుతం మనం ఆదిలాబాద్లో ఉన్నాం. ప్రజల సమస్యలు ఏమున్నా వెంటనే స్పందించే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్కి కానీ అటు బీఆర్ఎస్కి కానీ ధీటుగా సమాధానం ఇచ్చే ఎమ్మెల్యే Adilabad MLA Payal Shankar తో ఉన్నాం మనం. ఈయన మొదటి నుంచి ఒక సర్పంచ్ స్థాయి నుంచి ఎంపీటీసీ నుంచి ఎమ్మెల్యే స్థాయి వరకు ప్రజల కష్టాలు చూస్తూ వచ్చినారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది అయింది. ప్రజా విజయోత్సవాలు నిర్వహిస్తున్న క్రమంలో ఈ ప్రజా విజయోత్సవాలపై ఆయన అభిప్రాయం ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్, కాంగ్రెస్ ప్రజా విజయోత్సవాలు జరుపుతుంది, ఎట్లా చూస్తారు వాటిని?
సంవత్సరం కాలం పాటు పూర్తి చేసుకొని సంవత్సర కాలంలో ఏదో సాధించడమని గొప్పలు చెప్పే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం, Congress Party చేస్తున్నది. సహజంగా ప్రజలు ఇచ్చినటువంటి అవకాశం ద్వారా ప్రభుత్వం ఏర్పడి 5 సంవత్సరాల పాటు ప్రభుత్వం పనిచేయాలి. మీరు ఎన్నికల కన్నా ముందు Congress Party మేనిఫెస్టోలో ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, రాబో 5 సంవత్సరాలలో ఈ హామీలన్నింటినీ కూడా పూర్తి చేసే బాధ్యత మాది అని Congress Party అనేకమైనటువంటి హామీలు ఇచ్చి ఎన్నికలకు వెళ్ళింది. రాష్ట్ర ప్రజలు ఆ హామీలు నమ్మి కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో ప్రభుత్వం 5 సంవత్సరాలు పరిపాలించమని ప్రజలు రేవంత్ రెడ్డి గారికి కట్టబెట్టారు. సంవత్సర కాలంలోనే మేము 10 సంవత్సరాలు ఎవరో సాధించలేనటువంటి విజయాలన్నీ కూడా మేము సంవత్సర కాలంలో సాధించినామని గొప్పలు చెప్పుకునే విధంగా Congress Party ప్రయత్నం చేస్తున్నది. అనేకమైనటువంటి సమస్యలు ఇంకా పరిష్కారం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గాడిన పడాలా. Congress Party ప్రభుత్వం ఏర్పడ్డ మొట్టమొదటి శాసనసభ సమావేశాల్లోనే Congress Party ఆ రోజు మాట్లాడినటువంటి మాటలు శాసనసభలో, టీఆర్ఎస్ అనే పార్టీ ఈ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పరిపాలిస్తే 7 లక్షల కోట్ల రూపాయల అప్పు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు భారమైంది, తెలంగాణ రాష్ట్ర ప్రజల నెత్తి మీద 7 లక్షల కోట్ల అప్పును మోపింది అని Congress Party ఆరోపించింది. గత ప్రభుత్వ పాలన బాగలేదని, గత ప్రభుత్వ పాలకుల తీరు సరిగా లేదని రాష్ట్ర ప్రజలు మీకు అవకాశం ఇచ్చిండ్రు. మరి అవకాశం ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు చేస్తున్నది ఏంటి? వాళ్ళు ఏ రకంగానైతే అప్పులు చేసిండ్రో మీరు అదే రకమైనటువంటి పంతాన్ని ఎంచుకున్నారు. ఒక పక్క కొన్ని సంస్థలు చెప్తున్నాయి ఇప్పటికే ప్రభుత్వం 1,00,000 కోట్ల అప్పు తెచ్చిందని. మరి వాళ్ళు 10 ఏళ్లలో 7 లక్షల కోట్ల అప్పు తెస్తే, మీరు సంవత్సర కాలంలో 1,00,000 కోట్ల అప్పు తెస్తే, మీరు వాళ్ళకన్నా ఒక అడుగు ముందుకేసి ఇంకా ఎక్కువ పెద్ద మొత్తంలో అప్పులు తీసుకొచ్చి రాష్ట్రం మీద భారం మోపుతున్నట్టే కదా. సంవత్సరం అయింది ప్రభుత్వం ఏర్పడి. ఈరోజు రైతు బంధు విషయంలో మీరు చెప్పిండ్రు, గుట్టలకు, చెట్లకు, లేఅవుట్లకు రైతు బంధు ఇచ్చారు కాబట్టి దాని మీద సరళీకృత విధానం మేము ఆలోచించి రాష్ట్రంలో రైతు సాగు చేసేటటువంటి ప్రతి రైతుకు మేము రైతు బంధు 7,500 రూపాయలు ఎకరానికి ఇచ్చే బాధ్యత మాది అని అన్నారు. సంవత్సరానికి 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తామని చెప్పిండ్రు. ఈరోజు సంవత్సరం అయిపోయింది, ఏ ఒక్క రైతుకు కూడా నయా పైసా రైతు బంధు రాలేదు. ఈరోజు ప్రజలంతా, రైతులంతా కూడా అడుగుతున్నారు. చేస్తానన్నటువంటి రుణమాఫీ కూడా సరైన రీతిలో జరగలేదు. ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి ఉన్నది. 2 లక్షల రూపాయల పైబడి ఉన్నటువంటి రైతులకు ఇప్పటి వరకు ఏ ఒక్కరికి కూడా రుణమాఫీ జరగలేదు. ప్రభుత్వం ఒక కిటుకు పెట్టింది, 2 లక్షల పైన ఉన్నటువంటి దాన్ని కూడా మేము రుణమాఫీ చేస్తాం, కానీ రైతు పైన ఉన్నటువంటి డబ్బంతా కూడా కట్టిన తర్వాత మాకు సమాచారం ఇస్తే మేము రుణమాఫీ చేస్తామని చెప్తారు. అసలు రైతు మీరు ఇస్తానన్న 2 లక్షల రూపాయలు ఇచ్చేయండి, మిగతా పైన ఉన్నటువంటి రైతు ఏదో తంటాలు పడి తను మిగతా అప్పు కట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు. తన అప్పు తనకు తెలియదా, ఎట్లా కట్టుకోవాలా? మీరు చేస్తానన్నటువంటి సాయం అయితే చేసేటటువంటి ప్రయత్నం చేయండి. కానీ ఆ రకంగా కాకుండా మళ్ళీ కొంత సమయం తీసుకోవచ్చు అన్నటువంటి ఒక ఆలోచనతోని ప్రభుత్వం మెలకబెట్టిందనేది మాకు అనుమానం వస్తూ ఉన్నది. మరి అదేవిధంగా 2,000 రూపాయల పెన్షను ఏ మూలకు సరిపోతుంది? మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 4,000 రూపాయల పెన్షన్ చేసే బాధ్యత మాది అని అన్నారు. మరి ఈరోజు సంవత్సరం అయిపోయింది, ఏమైపోయింది? 2,000 రూపాయలు 4,000 రూపాయలు ఎందుకు చేయలేకపోయారు? గతంలో భర్తను కోల్పోయి బాధల్లో ఉన్నటువంటి మహిళకు వితంతు పెన్షను, భర్తను కోల్పోయినటువంటి వారం రోజుల లోపల దరఖాస్తు పెట్టుకుంటే వితంతు పెన్షన్ ఇవ్వాలని చెప్పారు. మరి ఈరోజు గత ప్రభుత్వం ఇవ్వలేదు. ఈరోజు కనీసం 4-5 సంవత్సరాల నుండి భర్తలను కోల్పోయినటువంటి ఎందరో మంది మహిళా సోదరిమణులు ఈరోజు పెన్షన్ లేక వాళ్ళ దుర్భరమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ దరఖాస్తులు పెట్టి కార్యాలయాల చుట్టూ తిరిగినా ఇప్పటి వరకు ప్రభుత్వం వితంతులకు పెన్షన్లు మంజూరు చేస్తలేదు. గొప్పగా చెప్పిండ్రు. ఈ రాష్ట్రంలో దేశం స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా బీసీలకు అన్యాయం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో 10 సంవత్సరాలు కూడా బీసీలకు అన్యాయం జరిగింది. మేము గొప్పగా బీసీలకు సాయం చేస్తామని బీసీలు కూడా నమ్మించారు. సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయల బడ్జెట్తో 5 సంవత్సరాలలో 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బీసీలను గొప్పగా తీర్చిదిద్దే బాధ్యత మాది అని చెప్పిండ్రు. బీసీలంతా నమ్మిండ్రు. కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు అన్ని రకాలుగా సాయం చేస్తుందేమని గొప్ప ఆలోచనతో బీసీలంతా కూడా కాంగ్రెస్ వైపు చూసిండ్రు. కానీ ఈరోజు 20,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో అని మీరు చెప్పిండ్రు. కానీ బడ్జెట్లో పెట్టింది చెప్పిన దానికి బడ్జెట్లో పెట్టిన దానికి ఎక్కడ కూడా పొంతరలేదు. పోనీ బడ్జెట్లో పెట్టిన పైసలు అన్నా కానీ ఖర్చు పెడతారంటే బడ్జెట్లో పెట్టినటువంటి పైసలలో ఈరోజు 3% 4% కూడా ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి లేదు. మరి ఈ రకంగా అన్ని రంగాలలో ఈరోజు గిరిజనులను అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి గిరిజనులకు ఇంకా కూడా ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏ రకంగానైతే నిర్లక్ష్య ధోరణి అవలంబించిందో ఈ ప్రభుత్వం కూడా ఆ రకమైన నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తూ ఉంది. ఆన్గోయింగ్ ఈరోజు గిరిజన వికాసం, సీఎం గిరిజన వికాసం అనే పథకం ఈరోజు వేల మందికి గిరిజనులకు బోర్లు మోటార్లు మంజూరు చేసి గత ప్రభుత్వం కొందరికి బోర్లు డ్రిల్ అయినాయి, మోటార్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది, కరెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం బడ్జెట్ ఇచ్చినట్టే ఇచ్చి కాగితాల మీద ఇస్తున్నది, కానీ ఫిజికల్గా ఎక్కడ కూడా బడ్జెట్ మంజూరు అవుతలేదు. మరి ఈ రకంగా పరిపాలన ఉంటే ఏ రకంగా రాష్ట్రం ముందుకెళ్తుందో ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలి. సరే, ఉద్యోగాల విషయానికి వచ్చినప్పుడు కొంత ఏ మాట కామాట ప్రభుత్వం గత ప్రభుత్వానికన్నా కొంత మెరుగ్గా వ్యవహారం చేసిందని చెప్పవచ్చు. కానీ ప్రక్రియ ఏంటంటే గతంలో జరిగినటువంటి ప్రక్రియనే పూర్తి చేసిండ్రు. మీరేస్తానన్న కొత్త ప్రక్రియ ఏమైంది? మీరు చెప్పిండ్రు 6 నెలల లోపు 2 లక్షల రూపాయల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది అని అన్నారు. ఏమైందా ఉద్యోగాలు ఇచ్చేటటువంటి బాధ్యత? గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తామన్నారు. ఎక్కడికి వెళ్ళినాయి మీ ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేటటువంటి విధానం? ఈరోజు పారిశ్రామిక విధానం హైదరాబాద్ చుట్టూనే, రింగు రోడ్డు చుట్టూనే పారిశ్రామిక విధానాన్ని కొనసాగిస్తాను. పెట్టుబడులు ఉన్న హైదరాబాద్ రాష్ట్ర రాజధానికి ఆనుకునే పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. వెనకబడ్డటువంటి ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, వెనకబడ్డటువంటి ఖమ్మం జిల్లా కావచ్చు, ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి వెనుకబడ్డ జిల్లాలకు ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం ఏది? మేము చెప్పినాం శాసనసభలో, పెట్టుబడులు అనేది కేవలం హైదరాబాద్కు వస్తే మాత్రం సరిపోదు, మీరు మారుమూల ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టించాలా. పారిశ్రామికంగా ఇచ్చేటటువంటి వాళ్ళకు రాయితీలు ఇస్తున్నప్పుడు మీరు గ్రామీణ ప్రాంతంలో మారుమూల ప్రాంతంలో పెట్టుబడులు పెట్టినప్పుడు మరింత ప్రోత్సాహంగా ఉంటామని మీరు వాళ్ళకు ఒక భరోసా ఇవ్వాలని చెప్పినాం. ప్రభుత్వం చెప్పింది, తప్పకుండా ఆ రకంగా చేస్తానని చెప్పింది. కానీ దాని మీద ఇంకా ఎటువంటి చర్చ లేదు. ఈ రకంగా ప్రభుత్వం అనేకమైనటువంటి, సరే ఒక పక్క రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు, వాస్తవం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు, ఈ మాట మేము ఆ రోజు చెప్పినాం. అమలుకు ఆచరణకు సాధ్యం కానటువంటి ఓట్ల కొరకు హామీలు ఎందుకు ఇస్తున్నారని మేము ఆ రోజు కూడా మాట్లాడినాం. కానీ Congress Party ఒక ఆలోచన చేసింది, ఏదైతే ఏమి మనం అధికారంలోకి రావాలా, అధికారంలోకి వచ్చిన తర్వాత మిగతా విషయాలు తర్వాత చూసుకుందాం అన్నట్టు ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు ఆశలు రేకెత్తించే విధంగా చెప్పే ప్రయత్నం చేసింది. 317 జీవో, 317 జీవో వల్ల అసలు తెలంగాణ రాష్ట్ర ఉనికి స్థానికత, ఆ స్థానికత కొరకే కదా తెలంగాణ రాష్ట్ర తొలిదశ ఉద్యమమైనా మలిదశ ఉద్యమమైనా తెలంగాణ రాష్ట్ర సాధన అయినా ఉద్యోగులు ఉపాధ్యాయులు వాళ్ళంతా కూడా ముందుకొచ్చి ఆ స్థానికత కొరకే కదా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. ఈరోజు 317 జీవో తెచ్చిన తర్వాత స్థానికతకు పూర్తిగా విరుద్ధంగా ఏదైతే జోనల్ సిస్టంలో కూడా ఎక్కడ కూడా శాస్త్రీయం లేకుండా అటు స్థానికతకు ఒక శాంటిటీ లేదు, అదేవిధంగా జోనల్ సిస్టమ్ కూడా ఒక గందరగోళంకు గురి చేసింది. ఎంప్లాయీస్ ఈరోజు ఎక్కడైతే పుట్టి పెరిగి చదువుకున్నాడో ఆయన మరో జిల్లాలో వెళ్ళి పనిచేయాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా ఏ వేరే మిగతా జోన్లో ఉన్నటువంటి ఉద్యోగులకు ఇటు ఉదాహరణకు చెప్పుకుంటే ఈ బాసర జోన్లోనే ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు. మిగతా జోన్ల ఉద్యోగుల్ని తీసుకొచ్చి ఈ ఆదిలాబాద్ బాసర జోన్లో వేయడం వల్ల ఇక్కడ కొత్తగా ఉద్యోగ నియామకాలు చేపట్టకపోవడం వల్ల సర్దుబాటు చర్యలు చేసి ఈరోజు ప్రభుత్వం చేతులు దులుపుకున్నది. దానివల్ల ఈ జోన్లో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా నిరాశ అయింది. ఈ ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా నిరాశ అయింది. ఎక్కడో తీసుకొచ్చి పక్క జిల్లాలను తీసుకొచ్చి ఈ జిల్లాలో వేయడం వల్ల, పక్క జోన్లో నుంచి తీసుకొచ్చి ఈ జోన్లో పోస్టింగ్లు ఇవ్వడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులకు కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులే కాకుండా నిరుద్యోగులకు ఉపాధి ఉద్యోగాలు రావాల్సినటువంటి వాళ్లకు ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం లేకుండా ప్రభుత్వం చేసింది. గత ప్రభుత్వం చేసిన తప్పిదమే కావచ్చు, ఈ ప్రభుత్వం చెప్పింది కదా, గత ప్రభుత్వం తప్పిదాలు చేసింది కాబట్టి మేము మార్చుకుంటాం, ఇవన్నిటి కూడా మేము మారుస్తామని చెప్పారు. ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆ రోజు 317 జీవో ఉద్యోగ సంఘాల సభలో వాళ్ళ మీటింగ్లో ధర్నాలు సమావేశంలో వచ్చినప్పుడు వారు మాట్లాడారు, రేపు ఈ రాష్ట్రానికి రాబోయే ముఖ్యమంత్రి నేను తప్పకుండా మీ సమస్యను పరిష్కారం చేస్తామన్నారు. అటు ఉద్యోగులు కూడా ముఖ్యమంత్రి ఆ రోజు మాట ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారిని నమ్మిండ్రు, Congress Party నమ్మి ఓటేసిండ్రు. మరి ప్రభుత్వంలోకి వచ్చినటువంటి పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ బాధ్యతను నిర్వహించాలి కదా. ఇంకా కూడా దానికి ఏదో న్యాయపరమైనటువంటి చిక్కులు ఉన్నాయని క్యాబినెట్ సబ్ కమిటీ వేసినామని, మరి వాళ్ళు ఈ కాలయాపన కొరకే క్యాబినెట్ సబ్ కమిటీలు అయితే న్యాయపరమైనటువంటి చిక్కులను మీరు విడదీయలేకపోతే ఈ 317 జీవో సమస్యను ఎప్పటి వరకు పరిష్కారం చేస్తారు? అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఈరోజు ఈ జిల్లాలో పత్తి పండించేటువంటి పత్తి రైతులు ఉన్నారు. పత్తి ఎకరానికి 6-7 కుంటలు కూడా దిగుబడి రాక తీవ్రమైన విపరీతమైనటువంటి ఖర్చులతోని ఇబ్బందులలో ఉన్నారు. వాతావరణం సరిగా లేని కారణంగా రైతులు నష్టపోతున్నారు. ఈ విషయం మేము రాష్ట్ర శాసనసభలో నేను ప్రత్యేకంగా సభ దృష్టికి తీసుకెళ్తా. కేంద్ర ప్రభుత్వం గొప్పగా ఆలోచించి పంటల బీమా, ఫసల్ బీమా అనే పథకం తీసుకొచ్చింది. గత ప్రభుత్వం తీరు భేషజాలకు పోకుండా మీరు ముందుకు రండి, ఆ యొక్క పంటల బీమా పథకంలో భాగస్వాములు కండి, రైతులు కట్టేటటువంటి ప్రీమియాన్ని ప్రభుత్వమే భరించండి, తద్వారా రైతులకు ఏదన్నా పంట దిగుబడిలో ఇబ్బంది వస్తే, నష్టం వస్తే సంబంధిత కంపెనీలు రైతులకు నష్టపరిహారం ఇస్తాయి. ఆ రకంగా రైతులకు కొంత ఊరట కలుగుతుంది, ప్రభుత్వం మీద ఎక్కువ భారం పడకుండా రైతులకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఏంటంటే ఆ రోజు కాంగ్రెస్ నుంచి సభానాయకుడు అయిన ముఖ్యమంత్రి గారు ఒక మాట మాట్లాడింది, మీరు చెప్పినటువంటి సలహా సూచన చాలా బాగున్నది, తప్పకుండా 100% రైతులకు సంబంధించినటువంటి పంటల బీమా పథకంలో ఆ రైతులు కట్టేటటువంటి ప్రీమియం అంతా కూడా మేమే కడతామని చెప్పిండ్రు. కానీ సంవత్సరం గడిచిపోయింది, ఏ పంటకు పంటల బీమా లేదు. ఆ రోజు చెప్పిండ్రు మద్దతు ధరనే కాకుండా అన్ని పంటలకు బోనస్ ఇస్తామని చెప్పిండ్రు. వడ్ల విషయానికి వస్తే ఆ రోజు వడ్లకు బోనస్ అన్నారు, మిగతా పంటలకు బోనస్ అన్నారు, దాదాపు 16-17 పంటలకు బోనస్ ఇస్తామన్నారు. కేవలం సన్న వడ్లకు కొందరికి మాత్రమే ఆ 500 రూపాయలు క్వింటాలకు బోనస్ ఇచ్చి మా బాధ్యత తీరిపోయింది అని అంటే ప్రభుత్వం ఏ రకంగా బాధ్యత నిర్వహిస్తున్నట్టు ప్రజలు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర సంక్షేమం కొరకు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కొరకు నిధులు ఇవ్వడానికి ముందుకు వస్తూ ఉన్నది. గత ప్రభుత్వానికి ఇచ్చింది, ఈ ప్రభుత్వానికి ఇవ్వడానికి కూడా ముందుకు వస్తున్నది. ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఒకటి ఇండ్ల గురించి చాలా గొప్పగా చెప్పిండ్రు. ఈరోజు సంవత్సరం దాటిపోయింది, ప్రతి నియోజకవర్గానికి ఇండ్లు ఇస్తామని చెప్పిండ్రు, ఎక్కడా కూడా ఇండ్లు రాలేదు. 5 లక్షల రూపాయలతో 6 లక్షల రూపాయలతో గొప్పగా ఇండ్లు కట్టిస్తామన్నారు. కేసీఆర్ ఏ రకంగానైతే మాయమాటలు చెప్పి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేసిండో ఆ పంతానే Congress Party కూడా ఎంచుకున్నదనే మాకు అనుమానం వస్తూ ఉన్నది. ఏది ఏమైనా సంవత్సర కాలంలో మీరు చేసినటువంటి మంచి పనులకు ప్రతి సంవత్సరం విజయోత్సవాలు చేయాల్సినటువంటి అవసరం లేదు, ప్రతి సంవత్సరం సంబరాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. సంబరాల పేరు మీద అప్పులలో ఉన్నటువంటి ఈ రాష్ట్రం ఇంకా వందల వేల కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్లకు పెట్టి ఆ రకంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం మంచి పద్ధతి కాదు. మీకున్నటువంటి కాల పరిమితి 5 సంవత్సరాలు. మీరు 5 సంవత్సరాలు వెనక తిరిగి చూడకుండా మంచి పనులు చేస్తూ ముందుకు పోతే, నిజంగా మీరు మంచి పనులు చేసి ఉంటే ప్రజలే మళ్ళీ మిమ్మల్ని తిరిగి ప్రభుత్వం ఏర్పాటు చేసే విధంగా ప్రజలు సహకరిస్తారు. అప్పుడు మళ్ళీ మీరు సంబరాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ సంవత్సరానికి ఒకసారి వందల వేల కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్లకు ఇచ్చి ఈ యొక్క ఈ మత్తుల్లోనే, అడ్వర్టైజ్ మత్తుల్లోనే రాష్ట్ర ప్రజల్ని మేము ఉంచుతామనంటే వాస్తవాలు రాష్ట్ర ప్రజలు ఎప్పటికప్పుడు కూడా గమనిస్తూ ఉంటారు. నిరుద్యోగ యువత ఏం చేసినారు? నిరుద్యోగ యువత కొరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం Congress Party గొప్పగా చెప్పింది కదా. నిరుద్యోగులను వంచింది టీఆర్ఎస్ పార్టీ అని అన్నారు కదా మీరు. నిరుద్యోగులను వంచింది గతంలో ఉన్నటువంటి 10 సంవత్సరాలు పాలించినటువంటి ప్రభుత్వం అని చెప్పారు కదా. మరి మీరేం చేసారు గొప్పగా గొప్పగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఈరోజు ఎక్కడా కూడా ఉపాధి లేక జిల్లా కేంద్రాల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఆ రోజు Congress Party అధికారంలోకి రాకముందు ఒక మాట మాట్లాడింది, ఈ జిల్లాల విభజన శాస్త్రీయంగా జరగలేదు, శాస్త్రీయంగా జరగని కారణంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, ఈ జోనల్ వ్యవస్థ కూడా కొంత ఇబ్బంది వచ్చింది, ఈ 317 కూడా చాలా ఇబ్బంది ఉందని చెప్పారు. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వ్యవస్థని బాగు చేయడానికి చేసినటువంటి పని ఏంది? గత ప్రభుత్వం ఏ రకంగా చేసిందో మీరు ఆ రకంగానే చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే మేము అన్ని విషయాల్లో ఈ ప్రభుత్వాన్ని స్పష్టంగా రాబో శాసనసభలో అడగదలుచుకున్నాం. అసలు ప్రభుత్వ ఆలోచన ఒక క్లారిటీగా ఉండాలి. కేవలం రాజకీయ విమర్శలతో, పేపర్ అడ్వర్టైజ్మెంట్లతో మీరు 5 సంవత్సరాలు పరిపాలన కొనసాగిస్తున్నారంటే ప్రజలు దాన్ని ఎప్పటికి కూడా మంచిగా చూడరు. అందుకే సంవత్సర కాలం పాటులో చేసేటటువంటి సంబరాలకు బదులు ప్రజలు ఇచ్చినటువంటి 5 సంవత్సరాల కాల పరిమితిలో పనులు చేసి 5 సంవత్సరాల తిరిగి ప్రజలకు మీరు చెప్పేటటువంటి ప్రయత్నం చేయాలి. మేము ఎన్ని మంచి పనులు చేసినాం కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి అని అడగాలి అప్పుడు. కానీ సంవత్సర కాలంలోనే వేల కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్ పెడతాం, అయిపోయింది మా పని, మేము చాలా బాగా చేస్తామని గొప్పలు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తే ప్రజలు ఎప్పటికప్పుడు కూడా వాస్తవాలు గ్రహిస్తారు. రాజకీయాలు పాత రోజులో తీరలేదు. గతంలో రాజకీయాలు వేరు, ఈరోజు రాజకీయాలు వేరు. గతంలో కేవలం దినపత్రికల మీద ఆధారపడితేనే సమాచార వ్యవస్థ ఉండే. కానీ ఈరోజు సోషల్ మీడియా, టెక్నాలజీ అభివృద్ధి చెందిన తర్వాత ఈ రోజు గంట గంటకు ప్రభుత్వాన్ని ప్రజలు ప్రత్యక్షంగా గమనిస్తూ ఉన్నారు. అసలు ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నదని ప్రతి ఒక్క వ్యక్తి కూడా పూర్తిగా ఎంఆర్ఐ ఏ రకంగానైతే మనుషుల్ని టెస్ట్ చేస్తారో ఆ రకంగా ప్రభుత్వాన్ని ప్రజలు టెస్ట్ చేస్తున్నారు. కానీ సంవత్సర కాలం పాటు చిన్న చిన్న విషయాలు వేరు, ప్రభుత్వం ఉన్నప్పుడు చేయాల్సిందే. కానీ కొత్తగా మీరు సాధించినటువంటి విషయాలు ఏందో చెప్పాల్సిన అవసరం ఉంది. మేము ఆ రోజు చెప్పినాం, ప్రభుత్వాలు ఏవైనా కావచ్చు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, ఆ ప్రభుత్వంలో విడిచిపెట్టినటువంటి పనులు తర్వాత వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పూర్తి చేసే ప్రయత్నం చేసిండ్రు. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కొన్ని పనులు పూర్తయి 90% పనులు పూర్తయి ఉంటే మిగిలిన 10-20% పనులు తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పూర్తి చేసే ప్రయత్నం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో మొదలుపెట్టినటువంటి పనులు తర్వాత వచ్చిన టీఆర్ఎస్ పార్టీ కూడా కొంత చేసేటటువంటి ప్రయత్నం చేసింది. ఈరోజు గత ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి చాలా పనులు 60%, 70%, 80% ఉన్నటువంటి పనులను ప్రభుత్వ సొమ్ము కదా పనులకు ఖర్చు పెట్టింది. నిరుపయోగంగా మిగతా బడ్జెట్లు కేటాయించని కారణంగా, మిగతా డబ్బు ఖర్చు పెట్టని కారణంగా ఈరోజు లక్షల కోట్ల రూపాయలు పెట్టినటువంటి ఆ ప్రాజెక్టులన్నీ కూడా నిరుపయోగంగా ఉన్నాయి. వాటిని సత్వరంగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలా.
రాష్ట్ర ఆదాయం పెరిగే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని మేము అడిగినాం. కానీ మళ్ళీ రాజకీయ భేషజాలకు పోయి గత ప్రభుత్వం మంజూరు చేసింది కదా, గత ప్రభుత్వంలో గత పాలకులు దగ్గర ఉన్నటువంటి కాంట్రాక్టర్లు ఉన్నారు కదా, లేదా అంతకుముందు మిగతా పార్టీల నియోజకవర్గాలకు సంబంధించిన సమస్య కదా, మనకేం సంబంధం అనే విధంగా ఈరోజు వచ్చినటువంటి ప్రభుత్వం ఆలోచిస్తే దానివల్ల ప్రజలకు చెడు జరుగుతుంది తప్పితే మంచి జరగదు. పాలకులు అనేది సరైన రీతిలో వ్యవహారం చేయనప్పుడు ప్రజలు మారుస్తారు. మార్చి అవకాశం ఇచ్చినప్పుడు దాంట్లో ఉన్నటువంటి తప్పుల్ని మనం సరిచేసి ఆ పనిని పూర్తి చేసే ప్రయత్నం చేయాలి. కానీ ఆ పనితో మాకు సంబంధం లేదనే విధంగా ప్రభుత్వం వ్యవహారం చేస్తే మంచిది కాదు. సంవత్సర కాలం పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేసుకున్నది. మేము కోరుకుంటున్నాం ఇంకో 4 సంవత్సరాలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఉండాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఇంకో 4 సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించమని కోరుతున్నాం. కానీ ప్రజలు మీకు ఇచ్చినటువంటి అవకాశం 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించమని, మిగిలిన 4 సంవత్సరాలు మీరు పనులు మీ కర్తవ్యాన్ని పూర్తి చేసి ప్రజలకు వాస్తవాలు అప్పుడు చెప్పి మీరు విజయోత్సవాలు చేస్తారా, సంబరాలు చేస్తారా, మీ కాల పరిమితి పూర్తయి ప్రజలకు చెప్పాలి. 5 సంవత్సరాలు మాకు సమయం ఇచ్చారు, ఆ 5 సంవత్సరాల సమయం లోపల మేము మీ అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగినాం, ఇచ్చినటువంటి ప్రతి ఒక్క మాట నిలబెట్టుకున్నాం, పెట్టినటువంటి Congress Party మేనిఫెస్టోలో ఈ పథకాలన్నీ అమలు చేస్తామని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తే బాగుంటుండే. కానీ అప్పుల్లో ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రం మరింత ఆర్థిక భారం పడే విధంగా పేపర్లలో అడ్వర్టైజ్మెంట్లు, టీవీలలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి అభివృద్ధి జరిగిందని చెప్పే ప్రయత్నం చేస్తే దానివల్ల రాష్ట్రానికి మంచి జరగది, ప్రజలకి ఏం మంచి జరగదు. కాబట్టి వాస్తవాలు ఆలోచించి ఈ ప్రభుత్వం ముందుకు పోతే బాగుంటుందని ఈ సందర్భంగా నాకు అనిపిస్తుంది.
ఆదిలాబాద్ అంటేనే పోడు సమస్యలు ఎక్కువ. నేను కుర్చీ వేసుకొని ఈ పోడు సమస్యలను పరిష్కరిస్తానని గతంలో కేసీఆర్ అన్నాడు. కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా పోడు సమస్యల మీద పరిష్కరించి పట్టాలు ఇస్తామని చెప్పింది. అసలు ఏంటి సార్ పోడు సమస్యలు ఏంటి? దీని మీద మీరు శాసనసభలో ఎట్లాంటి ప్రభుత్వాన్ని ఎలాంటి ప్రశ్నించబోతున్నారు?
పోడు భూముల సమస్య గిరిజనుల జీవితాల్లో దాదాపు 80-90 సంవత్సరాల నుంచి వాళ్ళకు సమస్యలుగానే ఉన్నది. ఆ రోజు Congress Party కూడా ఇట్లనే మాట్లాడింది. పోడు భూములకు అందరికీ కూడా పట్టాలు ఇచ్చే బాధ్యత మాది అన్నారు. ఎందరో మందికి, లక్షల మందికి పోడు భూములు పట్టాలు ఇవ్వలేదు. తర్వాత వచ్చిన టీఆర్ఎస్ పార్టీ అంతే గొప్పలు చెప్పింది. ఈ కుర్చీ వేసుకొని కూర్చుండి పనిచేసే బాధ్యత నాది అనేది రొటీన్ డైలాగ్ అయిపోయింది. కుర్చీలో ఉన్నటువంటి ఏ ముఖ్యమంత్రి అయినా ఏ మంత్రి అయినా సరే కుర్చీ వేసుకొని కూర్చుండి ఆ పనిచేసే బాధ్యత నాది అంటారు. ఆ రొటీన్ డైలాగ్ని టీఆర్ఎస్ పార్టీ కొనసాగించినట్టు Congress Party కూడా అదే వ్యవహారాన్ని చేస్తూ ఉంది. ఈ జిల్లాలో ఇంకా పోడు భూముల పట్టాలు ఇంకా ఎన్నో ఇవ్వాల్సిన అవసరం ఉంది. తప్పకుండా రేపు వచ్చే శాసనసభ సమావేశాల్లో ఆదివాసీ గిరిజనుల సమస్య అయినటువంటి పోడు భూముల పట్టాల గురించి తప్పకుండా ప్రభుత్వం నిలదీసే ప్రయత్నం చేస్తాం. మరి అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి షెడ్యూల్ కులాల పరిస్థితి కూడా చాలా అధ్వాన్నంగా ఉంది. ఒక పక్క వాళ్ళు ఎస్సీలు అయినప్పటికీ షెడ్యూల్ కులాలలో వాళ్ళు ఫలాలు పొందాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ ఏరియా కారణంగా అటు పాపం ఆదివాసులకు సమానంగా ఎస్సీకి ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడ కూడా ఎదగలేకపోతున్నారు. ఆ సమస్యను కూడా పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఆదివాసుల సమస్యలు అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఇప్పటికీ విష జ్వరాలతో మంచాల పడి గ్రామాల గ్రామాలకు మంచాల పడ్డా కూడా వాళ్ళకు వైద్యం ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇంకా ఆదివాసీ గ్రామాలకు, ఆదివాసీ గూడేలకు, లంబాడి తాండాలకు రోడ్లు లేనటువంటి పరిస్థితి ఉన్నది, బస్సు సౌకర్యం లేనటువంటి పరిస్థితి ఉన్నది, మంచి నీళ్లు లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకా సమస్యలు సమస్యలుగానే ఉన్నాయి. తప్పకుండా ఈ సమస్యలన్నింటినీ గుర్తించడం రేపు రాబో శాసనసభ సమావేశంలో ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం.
ఈ జిల్లా నుంచే గోదావరి పోతుంది, కానీ ఈ జిల్లాకు చాలా మటుకు తాగునీరు ఉండదు, సాగునీరు ఉండదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రాణహిత ప్రాజెక్టును మళ్ళీ రీడిజైన్ చేసి సాగునీరు తాగునీరు అందిస్తామని చెప్తుంది. ఇది ఏంటి సార్, అది సాధ్యాలు ఏంటి దానిలో?
ఇప్పుడు గతంలో ఒక డైలాగ్ ఉంటుండే, నానుడు ఉంటుండే, రాజుల పైసలు రాళ్ల పాలు అంటుండే. కానీ ఈరోజు ప్రజల పైసలని ప్రాజెక్టుల పాలు చేసి తిరిగి ఆ ప్రాజెక్టు నుంచి ఫలాలు రాకుండా గత ప్రభుత్వం చేసింది. అసలు తెలంగాణ ఉద్యమమే తెలంగాణకు ఉన్నటువంటి ఆ ఇబ్బందులే స్థానికత, నీళ్లు, నిధులు, నియామకాలు ఈ విషయాల మీద జరిగింది. మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి నీళ్లు పక్క జిల్లాకు తీసుకెళ్లి ఈ జిల్లాకు మాత్రం ఎటువంటి సాయం లేకుండా చేస్తే ఈ తెలంగాణ రాష్ట్రం సాధించే దాంట్లో అర్థమే ఉన్నది. మేము ఆ రోజు చెప్పినాం. మరి ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రాణహిత నది మీద మీరు కడుతున్నటువంటి ప్రాణహిత చేవెళ్ళ పేరు మీద మరి మా జిల్లా పరిస్థితి ఏంటిది అని మేము మాట్లాడినాం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీని కూడా అడిగినాం. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి మీరు ఈ నీళ్లు అక్కడికి తీసుకెళ్తే మా జిల్లాల పరిస్థితి ఏంటిది అంటే, ఈ జిల్లాలకు ప్రత్యేకంగా మేము ఒక డిజైన్ చేస్తాం, ఇక్కడ ఉన్నటువంటి జిల్లాల్ని సస్యశ్యామలం చేసిన తర్వాతనే మేము పక్క జిల్లాలకు ఈ నిధులు నీళ్ళని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని చెప్పిండ్రు. గతంలో Congress Party రాజశేఖర రెడ్డి గారు హయాంలో కూడా ఈ జిల్లాకు మోసం జరిగింది. తర్వాత వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ దాన్ని మార్చి కాళేశ్వరం అనే పేరు పెట్టి మళ్ళీ కూడా మా జిల్లాలకు మోసం చేసే ప్రయత్నం చేసింది. Congress Party గొప్పగా చెప్పింది, గతంలో మోసం జరిగింది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు, కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు న్యాయం చేస్తామన్నారు. ఏమీ చేయలేదు. గతంలో ఏ రకంగానైతే టీఆర్ఎస్ పార్టీ వ్యవహారం చేసిందో ఈ ప్రభుత్వం కూడా గట్టనే వ్యవహారం చేసింది. ఈ ఆదిలాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక ప్రాజెక్టులు ఈరోజు కోటా చెనాక ప్రాజెక్టు కావచ్చు, దానికి నిధులు కావాల్సి ఉంటుంది, ఇచ్చినట్టే ఇచ్చి నిధులు విడుదల చేస్తలేరు. ఈ రకంగా ఉన్నటువంటి నిధులన్నీ కూడా కేవలం ఆ రోజు ఆంధ్ర పాలకుల మీద ఏ రకమైనటువంటి ద్వేషం, ఈర్ష్య, కోపం పెరిగిందో తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా కొన్ని జిల్లాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న నాయకుల మీద కూడా ఆ రకమైనటువంటి పరిస్థితి వస్తుందేమో అనుమానం వస్తూ ఉన్నది. ఏది ఏమైనా ప్రభుత్వం పార్టీగా మాటిచ్చినప్పుడు, ప్రభుత్వంగా ఏర్పడ్డప్పుడు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చినప్పుడే ప్రజలు ఆ పార్టీని, ప్రభుత్వాన్ని గౌరవించేటటువంటి పరిస్థితి వస్తుంది.
ప్రతి సమస్యలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏ సమస్యకు పరిష్కారం చూపకుండానే వేల కోట్లు సంబరాలకు, అడ్వర్టైజ్మెంట్లకు నిధులు చేస్తూ ఏం అభివృద్ధి చేయట్లేదని మనకు ఎమ్మెల్యే గారు చెప్పారు. కెమెరామెన్ సాయితో కరుణాకర్, ఆదిలాబాద్.